Hi friends, welcome to my channel. ఈరోజు మనం Gaami మూవీకి వచ్చాము. ఇది థియేటర్, థియేటర్ వ్యూ ఇలా ఉందండి. ఇది సినీ సినీ పాస్ ఉంది కదా, ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఇవి బ్యానర్స్, మల్టీప్లెక్స్ మనం వచ్చింది ఈరోజు. భీష్మ మూవీ కూడా ఉంది, ఇంకొక హిందీ మూవీ కూడా ఉంది అక్కడ. ఇది మన screen, screen number two. Steps ఎక్కి లోపలికి వెళ్ళాలి. స్టెప్స్ అండి ఇవి. కార్డ్స్ పడుతున్నాయి. Gaami టైటిల్ అండి, Gaami. మనం gaami movie చూసేద్దాం. ఇంటర్వెల్. కానీ ఇంటర్వెల్లో ఎవ్ అసలు ఎవ్వరు లేరు థియేటర్లో, ఎవ్వరూ లేరు. ఒక పది మంది మేము ఉన్నాం. ఇది పాప్కార్న్ కౌంటర్, లాబీ. లాబీ అయితే చాలా నీట్గా ఉంది, చాలా నీట్గా. కానీ థియేటర్లోనైతే ఎవ్వరు లేరు మేము వచ్చిన రోజు అయితే. చూడండి ఎంత రిచ్గా ఉన్నాయి ప్లేస్, మంచిగా రిచ్గా ఉన్నాయి. కానీ థియేటర్లోనైతే ఎవ్వరు లేరు. ఎగ్జామ్స్ అని కావచ్చు, ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందరికీ ఎగ్జామ్స్ నడుస్తున్నాయని ఎవ్వరు లేరు అనుకుంటా. చూడండి బాగుంది ఇక్కడ. చైర్స్ చూడండి ఎంత రిచ్గా ఉన్నాయో. కానీ థియేటర్లో పబ్లికే లేరు. ఇదైతే నాకు ఫుల్ బాగా నచ్చింది. ఎందుకో చూడంగానే అట్రాక్ట్ అయిపోయినా దీనికి. చాలా నీట్ నీట్గా సూపర్గా ఉంది. అయిపోయింది మూవీ, gaami movie. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you.